నీల్కమల్ గారు నమస్తే.
నమస్కారం సార్.
మనం ఎంఈసీలో లేకపోతే సిఈసి చదివిన తర్వాత మన పరిస్థితి ఏంటి, మనం బీబీఏ చదవలేదు బీకామ్ చదివామంటే మన పరిస్థితి ఏంటి అన్న ఆలోచనలు ఉంటాయి చాలామందికి. ప్రాక్టికాలిటీని ముందు మీరు చూపిస్తున్నారు కాబట్టి కార్పొరేట్ కామర్స్ని మీరు ఎక్కువగా చూస్ చేసుకోండి అని చెప్తున్నారు.
వాళ్ళ లైఫ్లో కానీ if they wanted to prosper in commerce field, the answer is corporate commerce.
చాలా ఉన్నాయి సార్ బయట కాలేజీలు.
So we're not in competition with others sir.
Yes.
Instead of earning money, మీరు సొసైటీకి ఎంత ఇవ్వగలుస్తున్నారని ఆలోచించారనుకోండి, ప్రపంచం అంతా బంగారు బాట అవుతుంది sir.
Hmm.
Instead of what to take కన్నా what I can give అని ఆలోచించారనుకోండి, అప్పుడు the impact would be totally different.
ఓకే.
మేము ఏంటంటే మా కాలేజ్ నుంచి స్టూడెంట్ ఎవరు వెళ్తారో we're so sure the way in which we're programmed, అతనే మా గురించి మార్కెటింగ్ చేస్తారు. ఆ రకంగా మేము ఆ కోర్స్ స్ట్రక్చర్ చేసాం సార్. అంటే imagine sir, two hundred sixteen chartered accountants are empanelled with us for our education. ఏ కాలేజ్కి ఇది లేదు సార్. ఏ కాలేజ్ ఇలాగ ఆలోచించలేదు. ఒక్కొక్క చాప్టర్కి ఒక చార్టర్డ్ అకౌంటెంట్, లేకపోతే ఒక కంపెనీస్ యాక్ట్ వచ్చింది అనుకోండి, కంపెనీ సెక్రటరీస్ వస్తారు.
రైట్.
కాస్ట్ అకౌంటింగ్ సబ్జెక్ట్కి కాస్ట్ accountants వస్తారు.
Cost
స్టాక్ మార్కెట్ ఇలాంటి వాటి సబ్జెక్ట్స్లోని సిఎఫ్ఎస్ వస్తారు. So we have empanelled with so many people. వాళ్ళ ఆ రంగంలో వాళ్ళు ఆధిపత్యం ఉంది వాళ్ళకి. సో వాళ్ళు వచ్చి చెప్తారు ప్రాక్టికల్ సినారియోలో వరల్డ్ ఎలాగవుతున్నారు.